Hello friends, welcome back to our channel. Suzuki 2025లో తన కొత్త కార్వో మోడల్ను మార్కెట్లోకి విడుదల చేయడానికి సిద్ధమవుతోంది. ఈ కార్ అనేది సుజుకి నుంచి వచ్చిన ఒక రెవల్యూషనరీ డిజైన్, స్టైలిష్ ఆవిష్కరణ, టెక్నాలజీ కలయిక అని చెప్పొచ్చు. ఇప్పటికే చాలామంది ఈ కారు డిజైన్ను చూసి ఆశ్చర్యపోతున్నారు. గతంలో సుజుకి చేసిన ప్రయోగాల్లో ఇదొక మైలురాయి అవుతోందని ఆటో పరిశ్రమలో పలువురు నిపుణులు అంటున్నారు. Carvo 2025 design పరంగా చూస్తే ఇది ఒక ఫ్యూచరిస్టిక్ కారులా కనిపిస్తుంది. ముందు భాగంలో వచ్చే ఎల్ఈడి హెడ్లైట్లు, షార్ప్ గ్రిల్, స్లిమ్ బంపర్లు మరియు స్పోర్టీ హుడ్ లైన్స్ దీన్ని పూర్తిగా స్పోర్టీ లుక్లో చూపిస్తాయి. వెనుక భాగంలో కూడా స్టైలిష్ ఎల్ఈడి టైల్ లైట్లు, డ్యూయల్ ఎగ్జాస్ట్ డిజైన్ మరియు రూఫ్ స్పాయిలర్ కార్వోకు అదనపు ఆకర్షణగా నిలుస్తాయి. ఇంకా ఈ కారులో ఉన్న ఇంటీరియర్ కూడా పూర్తిగా మోడర్న్ టచ్తో డిజైన్ చేయబడింది. 10 నుంచి 12 అంగుళాల touch screen infotainment system, digital instrument cluster, voice control, smart connectivity ఫీచర్లు దీన్ని యువతలో మరింత ఆకర్షణీయంగా మార్చుతున్నాయి. అలానే వెనుక సీట్లలో ఉన్న space, leg room, head room అన్ని ఫ్యామిలీకి అనుకూలంగా ఉన్నాయి. ఇంజన్ విషయానికి వస్తే సుజుకి కార్వో 2025లో రెండు వేరియంట్లను అందించనుంది. ఒకటి పెట్రోల్ వేరియంట్ కాగా మరొకటి హైబ్రిడ్ వేరియంట్. పెట్రోల్ వేరియంట్లో 1.2 litre dual jet engine ఇవ్వనున్నారు. ఇది మంచి మైలేజ్ ఇస్తుందనే అంచనాలు ఉన్నాయి. అలాగే హైబ్రిడ్ వేరియంట్లో మైలేజ్ ఇంకా ఎక్కువగా ఉంటుంది మరియు పర్యావరణ హాని కూడా తక్కువగా ఉంటుంది. ఈ కారులో సురక్షితకు ప్రాధాన్యత ఇచ్చారు. 6 ఎయిర్ బ్యాగ్లు, ABS, EBD, ESP, traction control, hill hold assist వంటి ఎన్నో అద్భుతమైన భద్రతా ఫీచర్లు అందిస్తున్నారు. నైట్ డ్రైవింగ్ కోసం ఆటోమేటిక్ హెడ్ లైట్లు, 360 degree camera, parking assist వంటి టెక్నాలజీలు కూడా ఉన్నాయి. 2025 ధర విషయానికి వస్తే ఇది సుమారు 8 లక్షల నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. పై వేరియంట్లలో ఇది 12 లక్షల వరకు వెళ్ళొచ్చు. అయితే ఇది మరొకసారి మారుతుందన్నదే కంపెనీ అధికారిక ప్రకటనపై ఆధారపడి ఉంటుంది. దీనికి పోటీగా మారుతున్న కారు మోడల్స్గా టాటా ఆల్ట్రోజ్, హ్యుందై i20, Kia Rio వంటి కార్లు ఉండొచ్చు. కానీ సుజుకి బ్రాండ్ మీద ఉన్న నమ్మకం, డీలర్ల నెట్వర్క్, మైలేజ్ మరియు మెయింటెనెన్స్ ఖర్చు వంటి అంశాలు కార్వోకు ప్లస్ పాయింట్లుగా నిలుస్తున్నాయి. మొత్తంగా చెప్పాలంటే సుజుకి carvo 2025 అనేది డిజైన్, టెక్నాలజీ, భద్రత, మైలేజ్ అన్నింటికీ సమతుల్యంగా ఉండే ఒక పూర్తి ఫ్యామిలీ మరియు యువతకు అనువైన కారు అవుతుంది. రాబోయే రోజుల్లో ఈ కారు యువతలో పెద్దగా ఆకర్షణ పొందే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.